మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ కొండాపూర్లో ప్రభుత్వ ఐఐటి కాలేజీ రాష్ట్ర IT communication assembly వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఎనిమిది కోట్ల రూపాయలతో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ సౌజన్యంతో నిర్మాణం చేసిన ప్రభుత్వ ఐఐటి మహిళా కాలేజీని ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్మన్ ముల్లి పావని జంగయ్యతో కలిసి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధునికమైన టెక్నాలజీతో కూడిన విద్యను అందించడం, ఉపాధి పొందే విధంగా మూడు ఎకరాల స్థలంలో ప్రభుత్వ ఐఐటి కాలేజీని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సంస్థ నిర్మించి ఇవ్వడం హర్షణీయమని, ఐఐటి పాలిటెక్నిక్ కాలేజీల ద్వారా మెరుగైన సిబ్బంది శిక్షణ ఇప్పించి భవిష్యత్తులో వారికి బంగారు భవిష్యత్తు కోసం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
జడ్పీ చైర్మన్ శ్రీ శరత్చంద్రారెడ్డి గారికి, ఇందులో పాల్గొన్న పాల్గొంటున్నటువంటి ఉన్నతాధికారులు శ్రీ సంజయ్ కుమార్.
కదా. కరుణాకర్ ఎక్కడున్నావు?
Which was a multi multi-year project which was started in two thousand twenty-one and uh, around uh, eight crores we have spent. It has got special uh, different departments which will help uh, girls to find jobs. This is a very important initiative in this area, uh, especially in Telangana, with the help of H A L. Thank you all.
ఇండియాలోనే ఫస్ట్ టైం మన హెచ్ఏఎల్ వారు సహకారంతో ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఒక I T I building with equipments, with furniture, అన్ని హంగులతోటి ఇండియాలో ఎక్కడ లేని విధంగా మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో హెచ్ఏఎల్ వాళ్ళ సహకారంతో, అప్పుడు నేనున్న లేబర్ మినిస్ట్రీ మా ఐటీఐ నా అండర్లకే వస్తుంది కాబట్టి అప్పుడు హెచ్ఏఎల్ వాళ్ళతోటి ఎనిమిది కోట్ల రూపాయలు, ఇక్కడ మూడు ఎకరాల ల్యాండ్ తోటి ఇలా అమ్మాయిలకు ఇంత పెద్ద కాలేజ్ కట్టించినందుకు అందరికి కూడా, హెచ్ఏఎల్ వాళ్లకు అందరికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మా అన్న శ్రీధర్ బాబన్న గారు, అదే మాదిరిగా మా పెద్దలు గౌరవనీయులు మా అన్న మా మహేందర్ రెడ్డి అన్న గారు, మా చైర్మన్ గారు, మిగతా స్థానిక మా నాయకులు హరివర్ధన్ అన్న, శ్రీధర్ అన్న, మా మా వజ్రేష్ అన్న, మా కలెక్టర్ గారు, అందరు మా కౌన్సిలర్లు, స్థానిక కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ అందరి సమక్షంలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అమ్మాయిలు చదువుకుంటే ప్రపంచంలోనే మనం నంబర్ వన్ అవుతాం. ఎక్కడైతే అమ్మాయిలు బాగా చదువుకున్నారో అక్కడంతా కూడా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి కావాలని ఇక్కడ ఒక ఐటీఐ కాలేజ్ అమ్మాయిల కోసం స్పెషల్ గా ఇండియాలోనే నంబర్ వన్ ఐటీఐ హెచ్ఏఎల్ వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. అందరికి కూడా శుభాకాంక్షలు.
మున్సిపల్ పరిధిలో మన రాష్ట్ర లేబర్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఐటిఐ గర్ల్స్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ప్రధానంగా నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మా ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మరి హెచ్ఏఎల్కు సంబంధించిన ఏజీఎం గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా యాదవ్ గారు, అదేవిధంగా సుధీర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు, హరివర్ధన్ రెడ్డి గారు, ఈరోజు స్థానికంగా ఉన్న మా కౌన్సిలర్ సోదరులు సోదరిమణులతో పాటు ప్రజా పాలన భాగంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత పది రోజుల నుంచి కూడా ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయటం భాగంలో ఈరోజు ఆ ప్రజా పరిపాలన ప్రజల విజయోత్సవాల కార్యక్రమ భాగంలో ఘట్కేసర్లో నిర్మించబడ్డ ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో చాలా మంచి సౌకర్యాలతో ఐదు ట్రేడ్స్కు సంబంధించిన కోర్సులను ప్రారంభోత్సవం చేయటం జరిగింది. అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందియాలే విద్యార్థులకు, పరిశ్రమలకు అనుబంధంగా కోర్సులను మనము ప్లాన్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక ప్రక్కన ఉన్న ఐటీఐస్ను మోడర్నైజ్ చేస్తున్నాం, ఇంకో ప్రక్కన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అని ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై ఐదు ఇన్స్టిట్యూట్స్ని మేము ఈరోజు కొత్త భవనాలతో పాటు అక్కడ కొత్త ట్రేడ్స్తో పాటు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ప్రధానంగా చెప్తా ఉన్నాం, విద్యార్థులు అందరూ ఎవరైతే చదువుకుంటుంటారో వారికి అందరికీ కూడా ఉపాధి అవకాశం కల్పించాలి.
ఉపాధి కల్పననే ప్రధానమైన లక్ష్యం మా ప్రభుత్వానిది. దాంట్లో భాగంగానే ఐటీఐస్, ఒకటి ఐటీఐ, ఇంకోటి పాలి.